ప్రియుడితో రొమాన్స్, ఈ ఒకే ఒక్క కారణంతో భర్తను చంపేయాలనుకుంది ఆ ఇల్లాలు. కర్ర విరగకూడదు, పావు చావకూడదు లెవెల్లో స్కెచ్ వేసింది. మొగుడిని చంపేయడం, సీన్ రక్తి కట్టించడం అన్ని చకచక జరిగిపోయాయి. బట్ ఆమె ఒకటి తలిస్తే పోలీసులు ఇంకొకటి తలిచారు. అసలు లింక్ మ్యాటర్ ఎలా లీక్ అయింది? సాంబార్ అన్న మాటన క్రైమ్ సీన్ ఎలా రివీల్ అయింది?
ఈమె మాత్రం టోటల్ డిఫరెంట్. మారణాయుధాల జోలికెళ్లకుండా కూల్గా కట్టుకున్నవాణ్ణి కడతేర్చింది. అదెలాగో తెలిస్తే మీరు షాక్ కావడం గ్యారంటీ. ఈమె అమ్ముబి, ఇతను రసూల్. ఈ దంపతులకు ఇద్దరు సంతానం. తమిళనాడు ధర్మపురి జిల్లా కిరాయిపట్టిలో ఉంటున్నారు. ఓ ప్రైవేట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న రసూల్ వచ్చే సంపాదనతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. భర్త డ్యూటీకి వెళ్తుంటే భార్య మాత్రం ఇంటి దగ్గరుండే లోకేశ్వరానికి కనెక్ట్ అయింది. అతను సెలూన్ షాప్ నిర్వహిస్తున్నాడు. ఇద్దరు చాలా రోజులుగా సంబంధం కొనసాగిస్తున్నారు. చాటుమాటుగా కలవడం కష్టమవుతుందని భావించి ఒకే చోట ఉండాలనుకున్నారు. అందుకు భర్త అడ్డుకోవడంతో అతన్ని చంపాలని ప్లాన్ చేశారు. ఓ రోజు లోకేశ్వరన్ విషం తీసుకొచ్చి అమ్మూబీకిచ్చాడు. దానిమ్మ రసం పిండి అందులో విషం కలిపి రసూల్కిచ్చింది. కాని దాన్ని భర్త వద్దనడంతో ఆ జ్యూస్ని బయట పారబోసింది. వారం రోజుల తర్వాత భోజనంలో విషం కలిపింది. విషయం తెలియని రసూల్ కడుపు నిండా భోజనం చేశాడు. రాత్రి పడుకున్న తర్వాత రక్తంతో కూడిన వాంతులు కావడంతో కుటుంబ సభ్యులు రసూల్ని ఆస్పత్రికి తరలించారు. అప్పటికే పరిస్థితి విషమించి చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచాడు. అనారోగ్యం కారణంగా చనిపోయాడని భావించారంతా. అయితే రసూల్ ఒంట్లో పురుగుల మందు అవశేషాలున్నట్టు గుర్తించిన డాక్టర్లు పోలీసులకు సమాచారమిచ్చారు. సీన్లోకి ఎంటరైన పోలీసులు భార్య పిల్లల్ని విచారించారు. అమ్ముబీపై అనుమానం వచ్చింది. ఆమె సెల్ ఫోన్ తీసుకొని WhatsApp చెక్ చేయగా ప్రియుడు లోకేశ్వరంతో చాటింగ్ వ్యవహారం బయటపడింది. అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ప్రియుడితో కలిసి భర్తను చంపేసినట్టు అమ్మూబీ అంగీకరించింది. క్షణిక సుఖం కోసం వెంపర్లాడిన అమ్మూబీ ఇంత పనిచేస్తుందని ఊహించలేదని బాధిత కుటుంబం కన్నీరు మున్నీరైంది. భర్త చనిపోగా భార్య జైలుకెళ్లింది. ఇప్పుడు వీళ్ళిద్దరి పిల్లల పరిస్థితి అయోమయంగా మారింది. వివాహేతర సంబంధం ఎప్పటికైనా విషాదాంతమేనని మరోసారి రుజువు చేసింది ఈ ఘటన.